శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం కర్కాటక రాశి వాళ్ళు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే మంచి ఉన్నతమైన స్థితికి పొందుతారు, అలాగే మంచి వైవాహిక బంధాన్ని మెయింటైన్ చేయగలుగుతారు, మంచి సంతానం కలుగుతుంది, అదేవిధంగా ఉన్నతమైన విజయాల్ని అందిపుచ్చుకుంటారు, ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, ఎవరిని చేసుకుంటే ఆర్థికంగా బలవంతులు అవుతారు, మంచి సామాజికంగా పేరు ప్రతిష్టలు పొందుతారు అనేటువంటి విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే స్వతసిద్ధంగా కర్కాటక రాశి వారు అనగానే వీళ్ళు సహజంగానే మంచి బంధుప్రీతి కలిగి ఉంటారు, కుటుంబం పట్ల ఆపేక్ష కలిగి ఉంటారు, పిల్లల పట్ల వాత్సల్యం కలిగి ఉంటారు, అదేవిధంగా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు, మృదువైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీళ్ళు కొద్దిగా ఆవేశపరులు అవుతారు. అదేవిధంగా వీళ్ళు సహజంగానే అంతా నేనే, అంతా మనదే, అంతా మనవాళ్లే అనేటువంటి ఒక విశ్వమానవ ప్రేమకి విశ్వమానవ ప్రేమతో కూడినటువంటి మంచి స్వభావం కలిగినటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఉన్న దాంట్లోనే సర్దుకుపోయేటువంటి ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుకునేటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళతో వివాహం జరిగితే మంచి ఉన్నతమైన స్థితికి వెళతారనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశి అనగానే పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలని మాత్రం కర్కాటక రాశి కింద చెప్తాం. అయితే ఈ కర్కాటక రాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే ఈ సహజ సిద్ధంగానే కొంచెం ఆవేశపూరితమైనటువంటి దుడుకు స్వభావం కలిగినటువంటి దూకుడు ఎక్కువ ఉన్నటువంటి ఈ మేషరాశి వాళ్ళు, అలాగే వీళ్ళు ఏది పట్టినా సరే ధైర్యంగా ముందడుగు వేసి ఏమాత్రం తగ్గకుండా మంచి పట్టుదల కలిగినటువంటి ఈ మేషరాశి వాళ్ళని ఈ సహజ సిద్ధంగా మృదు స్వభావాలైనటువంటి కర్కాటక రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే వీళ్ళిద్దరి మధ్య, అంటే కర్కాటకానికి మేషానికి మధ్య ఉన్నటువంటి కేంద్ర స్థితి వల్ల వీళ్ళు మంచి ఉన్నతమైన విజయాలని, ఉన్నతమైనటువంటి ఆశయాలతో కూడిన జీవితాన్ని గడుపుతారు. అదేవిధంగా వీళ్ళ సంతానం మంచి ధైర్యవంతులు, మంచి ప్రేమాస్పదులైనటువంటి మంచి సంతానం వీళ్ళకి కలుగుతుంది. అయితే సహజంగా కొంచెం కోప స్వభావాలు, అలాగే తెగించి మాట్లాడగలిగినటువంటి స్వభావం కలిగిన మేషరాశి వాళ్ళ నుంచి కర్కాటక రాశి వాళ్ళు కొద్దిగా బాధపడతారు కనుక వీళ్ళ సంబంధం కుదిర్చేటప్పుడు, అలాగే వీళ్ళ మధ్య వివాహ బంధం ఏర్పడే ముందు వాళ్ళ వాళ్ళ యొక్క మానసిక అలాగే స్థితి ఎలా ఉంది అనేటువంటిది జాతకాలను పూర్తిగా పరిశీలించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అలా కనుక పరిశీలించిన తర్వాత ఈ మేషరాశి వాళ్ళని కర్కాటక రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే మంచి ఉన్నతమైన ఉచ్చ స్థితిని పొందుతారు. అయితే ఈ కాంబినేషన్లో ఈ మేషరాశి వాళ్ళది పూర్తిగా పైచేయిగా ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే మేషరాశి పురుషుడు కర్కాటక రాశి స్త్రీని వివాహం చేసుకుంటాడో ఆ పురుషుడి యొక్క జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది, ఎదురు లేకుండా పోతుంది, ఆటోమేటిక్గా విజయాలన్నీ కూడా సొంతం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళతో వివాహం చేయవచ్చు. అక ఇక కర్కాటక రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే ఈ సహజ సిద్ధంగానే కొంచెం మృదు స్వభావం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు, అలాగే కుటుంబ జీవనం మీద మంచి నమ్మకం కలిగి న్యాయబద్ధమైనటువంటి మనస్తత్వం కలిగి, అలాగే మంచి కళాత్మక దృష్టి కలిగినటువంటి, అంటే మంచి ఆర్టిస్టిక్ నేచర్ అంటారు దాన్ని, కళాత్మక దృష్టి కలిగినటువంటి వృషభ రాశి వాళ్ళని ఈ కర్కాటక రాశి వాళ్ళు కనుక చేసుకునేటట్లయితే వాళ్ళిద్దరి జీవితం ఎంతో ఆనందప్రదంగా చక్కటి నావలాగా జీవితం సాగుతుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క అన్యోన్యత చాలా బాగుంటుంది. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళని చేసుకున్నటువంటి వృషభ రాశి వాళ్ళకి మంచి ధనలాభం కూడా కలిగే పరిస్థితి ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరి పరిస్థితుల్లో అంటే వీళ్ళ కర్కాటక రాశి వృషభ రాశి వాళ్ళ జాతక స్థితుల్ని బట్టి బాగుంటే ఏమాత్రం ఆలోచించకుండా చక్కగా కర్కాటక రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయవచ్చు. ఇక కర్కాటక రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే రెండు రకాల స్వభావం కలిగినటువంటి మిథున రాశి వాళ్ళు సరదాగా సంతోషంగా సరసమైనటువంటి సంభాషణలతో అందరినీ నవ్వుతూ నవ్విస్తూ తిరిగేటువంటి ఈ మిథున రాశి వాళ్ళు కొన్ని సందర్భాల్లో కొంచెం వ్యంగ్యంగా, కొంచెం వెటకారంగా, కొంచెం లోపాలు ఎత్తి చూపించే మనస్తత్వంతో కనుక ఉండేటట్లయితే ఈ మిథున రాశి వాళ్ళ దెబ్బకి, అంటే మిథున రాశి వాళ్ళ యొక్క తీవ్రతకి, వీళ్ళ యొక్క రెండవ స్వభావానికి భయభ్రాంతులకి గురైనటువంటి కర్కాటక రాశి వాళ్ళు వీళ్ళని వదిలి పారిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక వీళ్ళిద్దరికీ వివాహం చేయాలనుకున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. అదేంటంటే కర్కాటక రాశి స్త్రీతో మిథున రాశి పురుషుడి వివాహం చేయొచ్చు, కానీ కర్కాటక రాశి పురుషుడితో మిథున రాశి స్త్రీకి వివాహం చేయరాదు. కారణం ఏంటంటే వీళ్ళ మధ్య ఉన్నటువంటి ద్విద్వాస ద్విద్వాదశ స్థితి వలన ఎప్పుడైనా సరే కర్కాటక రాశి స్త్రీకి మిథున రాశి పురుషుడితో వివాహం చేయవచ్చు. కర్కాటక రాశి పురుషుడికి మిథున రాశి స్త్రీతో కనుక వివాహం చేసేటట్లయితే సంసారం అంటే ఒక రకమైన ఇబ్బంది, ఏవగింపు కలిగి వీళ్ళు విడిపోయే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది కనుక కొంచెం ఆచితూచి వీళ్ళ మధ్య వివాహ బంధాన్ని ఏర్పరచడం చెప్పదగినటువంటి సూచన. ఇక కర్కాటక రాశి వాళ్ళు తమ సొంత రాశి అయినటువంటి కర్కాటక రాశి వాళ్ళని వివాహం చేసుకుంటే, అంటే కర్కాటక రాశి స్త్రీ కర్కాటక రాశి పురుషుణ్ణి కనుక వివాహం చేసుకుంటే వీళ్ళు మధ్య ఉన్నటువంటి బంధం చాలా చక్కగా ఉంటుంది. చక్కటి మనస్తత్వంతో, చక్కటి ప్రేమాభిమానాలతో కలిగి ఉంటారు. అయితే ఇందులో ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంది. ఏంటంటే ఒకే రాశికి చెందినటువంటి ఈ స్త్రీ పురుషులకి వివాహం చేసినట్లయితే వీళ్ళకి ఒకేసారి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇటువంటివి సంప్రాప్తం అయినప్పుడు దా వాటి వల్ల కలిగేటువంటి ఈ ఇబ్బందులకి, అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందుల్ని తట్టుకోలేరు కనుక వీలైనంత వరకు తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప వీలైనంత వరకు కర్కాటక రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళతో వివాహం చేయకుండా ఉండటమే ఉత్తమం. ఇక కర్కాటక రాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళతో వివాహం చేసేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్విద్వాదశ స్థితి వలన సింహరాశి స్త్రీతో కర్కాటక రాశి పురుషుడికి వివాహం చేయవచ్చు. ఇలా చేయటం వలన కర్కాటక రాశి పురుషుడికి ఈ ఖచ్చితంగా మంచి ధనాదాయ మార్గాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఎంత తక్కువ స్థితి నుంచి స్టార్ట్ అయినటువంటి వాడైనా సరే ఈ వివాహం చేసుకున్న తర్వాత ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితికి వెళ్తాడు. అయితే ఎంత స్థితికి వెళ్తాడు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలని ఖచ్చితంగా పరిశీలించవలసి ఉంటుంది. అయితే ఈ సింహరాశి వాళ్ళని చేసుకున్నటువంటి కర్కాటక రాశి పురుషుడు, అంటే సింహరాశి వాళ్ళ సింహరాశి స్త్రీని చేసుకున్నటువంటి కర్కాటక రాశి పురుషుడు మంచి కుటుంబ జీవనాన్ని, ఆర్థికంగా మంచి ఉన్నతమైన స్థితిని, మంచి మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాలని పొందుతాడు, మంచి స్థితికి వెళ్తాడు. అలా కాకుండా సింహరాశి పురుషుణ్ణి గనక కర్కాటక రాశి స్త్రీ గనక వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే దూకుడు స్వభావం, ధైర్యం, పట్టుదల, క్రమశిక్షణ, అలాగే వాళ్ళ మనసుకు నచ్చినట్టుగా ప్రవర్తించేటువంటి మనస్తత్వం, స్వతంత్ర భావాలు, వాళ్ళు ఏదనుకుంటే అది చేసేటువంటి మనస్తత్వం ఉన్న సింహరాశి పురుషుడి వల్ల కర్కాటక స్త్రీ, కర్కాటక రాశి స్త్రీ మానసికంగా డిప్రెషన్కి గురయ్యి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ సింహరాశి పురుషుడికి కర్కాటక రాశి స్త్రీతో వివాహం చేయరాదు. ఇక కర్కాటక రాశి వాళ్లతో కన్యా రాశి వాళ్ళకి గనక వివాహం చేసేటట్లయితే ఇద్దరూ కూడా మంచి మృదు స్వభావులు. సహజంగానే కన్యా రాశి వాళ్ళు ఈ జమా పద్దులు, ఈ క్యాలిక్యులేషన్స్, మేనేజ్మెంట్ ఇటువంటి స్కిల్స్లో మంచి ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి కన్యా రాశి వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క సపోర్టుతో మంచి స్థితికి వెళ్తారు. అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళని పూర్తిగా సపోర్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి కావలసినటువంటి ప్రోత్సాహాన్ని అందజేస్తారు. అలాగే కన్యా రాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళ యొక్క సున్నితమైన మనస్తత్వాన్ని, కుటుంబపరమైన మనస్తత్వాన్ని, ఆపేక్షల్ని అర్థం చేసుకుని చక్కగా మంచి జీవితం కొనసాగిస్తారు. కనుక జాతకాలు ఏమాత్రం కలిసినా ఈ కన్యా రాశి వాళ్లతో కర్కాటక రాశి వాళ్ళకి నిస్సంశయంగా వివాహం చేయవచ్చు. ఇక కర్కాటక రాశి వాళ్ళు తులారాశి వాళ్లతో కనుక వివాహం చేసినట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి బంధం కొంచెం విచిత్రంగా ఉంటుంది. అంటే ఇద్దరు కలిసే ఉంటారు, కానీ రైలు పట్టాల లాంటి జీవితం గడుపుతారు. అంటే ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీతం వాళ్ళది, ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరి లాభం వాళ్ళది, ఎవరి పని వాళ్ళది, ఎవరి మనస్తత్వం వాళ్ళది, కానీ కలిసే ఉంటారు. ఇటువంటి విచిత్రమైన పరిస్థితి ఈ కర్కాటక రాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి మంచి వివాహం జరిగినప్పుడు కనపడుతుంటుంది. అయినప్పటికీ కూడా వీళ్ళకి మంచి మేధోశక్తి కలిగినటువంటి సంతానం ఏర్పడుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఉన్నతమైన విజయాలు, మంచి పదవులు, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది వీళ్ళిద్దరి యొక్క కాంబినేషన్లో ఖచ్చితంగా సంభవిస్తుంది. ఇక కర్కాటక రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని కనుక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య మంచి ఆపేక్షలు ఉంటాయి, ప్రేమాభిమానాలు ఉంటాయి. సహజంగానే కర్కాటక రాశి వాళ్ళ యొక్క మృదుత్వానికి, మంచితనానికి, అలాగే ఉన్న దాంట్లో సర్దుకుపోయేటువంటి మనస్తత్వానికి, ఇది కావాలి అది కావాలని అడగకుండా చక్కగా జీవితాన్ని నెట్టుకుంటూ చక్కటి వైవాహిక బంధాన్ని ఏర్పరచుకోవాలనేటువంటి మనస్తత్వం కలిగిన కర్కాటక రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళకి బాగా నచ్చుతారు. అయితే ఎప్పుడైతే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క రెండవ స్వభావం అయినటువంటి కోపం, ఆవేశం, ఈర్ష్య ఇటువంటివి గనక బయటపడతాయో ఆ దెబ్బకి ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క తాకిడికి తట్టుకోలేక కర్కాటక రాశి వాళ్ళు పారిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ వివాహం చేసేటప్పుడు ఇరువురి జాతకాలని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే వివాహం చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇక కర్కాటక రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి షష్టాష్టక స్థితి వలన వీళ్ళు దాదాపుగా కలిసి ఉండే అవకాశం ఉండదు. కారణం ఏంటంటే స్వయం ప్రతిపత్తి, సొంత ఆలోచన ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అనుకుంది మాత్రమే చేసే మనస్తత్వం, మొండితనం ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళ యొక్క మొండితనానికి విసిగిపోయి కర్కాటక రాశి వాళ్ళు విడాకులకు అప్లై చేయటం, అలాగే విడిపోవటం, ఇటువంటి దుస్సంఘటనలు జరిగే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు కర్కాటక రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళతో వివాహం చేయటం అనేటువంటిది పనికిరాదని చెప్పబడుతోంది. ఇక కర్కాటక రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే మంచి ఆకర్షణ, మంచి జనాకర్షణ, ధనాకర్షణ, అలాగే మంచి సంబంధ బాంధవ్యాలు, ప్రజలతో మంచి రిలేషన్ మెయింటైన్ చేసేటువంటి, పబ్లిక్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేసేటువంటి ఈ మకర రాశి వాళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి మధ్య సమసప్తక స్థితి ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మధ్య మంచి సంబంధమే ఏర్పడుతుంది. కానీ ఈ మకర రాశి వాళ్ళ యొక్క మొండితనం వల్ల కర్కాటక రాశి వాళ్ళు కొన్ని సందర్భాల్లో విసిగిపోయే పరిస్థితి ఉండటం వలన ఎవరి జీవితాలు వాళ్ళవే అనేటువంటి పరిస్థితి ఉండే ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంది కనుక వాళ్ళ వాళ్ళ జాతకాలను పూర్తిగా పరిశీలించిన తర్వాతనే వీడికి వివాహం చేయటం అనేటువంటిది మంచిది. అంటే వీలైనంత వరకు వీళ్ళిద్దరి మధ్య మంచి కాంబినేషన్ లేకపోతే వివాహం చేయకుండా ఉండటం మంచిది అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని వివాహం చేసుకునేటట్లయితే సహజంగానే ఆవేశపరులు, సహజంగానే ప్రేమ ప్రేమపూరితమైన మనస్తత్వం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, సహజంగానే అన్నీ ఆలోచించి నిర్ణయం చేయగలిగినటువంటి కుంభరాశి వాళ్ళు, భవిష్యత్ జ్ఞానం కలిగినటువంటి కుంభరాశి వాళ్ళు ఆటోమేటిక్గా కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగా నచ్చుతారు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఈ షష్టాష్టక స్థితి వలన వీళ్ళకి వివాహం చేయకుండా ఉండటమే చాలా మంచిది. కారణం ఏంటంటే కుంభరాశి వాళ్లకు ఉన్నటువంటి విపరీతమైన ఆవేశాన్ని చూసి కర్కాటక రాశి వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి దూరంగా పారిపోతారు కనుక ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ కుంభరాశి వాళ్ళకి వివాహం చేయకుండా ఉండటం చాలా మంచిది అనేటువంటిది చెప్పదగ్గ సూచన. ఇక కర్కాటక రాశి వాళ్ళు మీనరాశి వాళ్ళని గనక వివాహం చేసుకునేటట్లయితే ఇద్దరూ మృదు స్వభావులే, ఇద్దరూ మంచివాళ్లే, ఇద్దరూ కూడా మంచి కుటుంబ జీవనాన్ని కోరుకునే వాళ్లే కనుక వాళ్ళ వాళ్ళ జాతకాలు కనుక కలిసేటట్లయితే నిర్ద్వందంగా కర్కాటక రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి చక్కగా వివాహం చేయవచ్చు. వీళ్ళిద్దరి కాంబినేషను లక్ష్మీప్రదం అవుతుంది, ఆర్థికంగా మంచి బలోపేతం అవుతారు, కుటుంబ జీవనాన్ని చక్కగా కొనసాగించగలుగుతారు కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళకి మీనరాశితో వివాహం చేయవచ్చు. ఇప్పుడు మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆల్రెడీ గతంలో కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళకి పడనటువంటి ఈ కుంభరాశి వాళ్లతోనో ఈ ధనుసు రాశి వాళ్ళతోనో వివాహం జరిగిపోతే వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, సంసార జీవితంలో కొన్ని పరిస్థితుల రీత్యా వచ్చినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి నుంచి బయటపడాలంటే జ్యోతిష్ శాస్త్రపరమైనటువంటి కొన్ని ప్రత్యేకమైన రెమెడీస్ కనుక పాటించగలిగేటట్లయితే వీళ్ళు బయటపడతారు. ఇవన్నీ తెలుసుకుని కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళకి తగిన జీవిత భాగస్వామిని ఎంచుకొని మంచి స్థితికి, మంచి ఉన్నతమైన విజయాలకి, మంచి ఆర్థికాభివృద్ధికి, సమాజంలో మంచి పదవులు పొందడానికి, అలాగే మంచి స్థితికి వెళ్ళటానికి, మంచి సంసార జీవితం, వివాహ బంధాన్ని ఏర్పరచుకోవడానికి, సత్సంతానానికి ప్రయత్నం చేస్తారని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.